చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదు. రూరల్ సిఐ హజరత్ బాబు కర్లపాలెం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ హజరత్ బాబు మాట్లాడుతూ, ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు గ్రామాలలో బెల్ట్ షాపులు నిర్వహించకుండా ప్రత్యేక నిఘా పెట్టామన్నారు. అక్రమ మద్యం అమ్ముతూ పట్టుబడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రౌడీ షీటర్ల కదలికలపై ప్రత్యేక నిఘా సారించనున్నారు. గ్రామాలలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుంటే మా దృష్టికి తీసుకువస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
మీది ప్రాపర్ ఎక్కడ సార్ మీరు? ప్రాపర్.